జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలోని మడిపల్లి క్రాస్ బ్రిడ్జ్ కింద సాయినాథ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జమ్మి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ మాజీ వైస్ చైర్పర్సన్ దేశిని స్వప్నకోటి పాల్గొని జమ్మి పూజ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దేశిని స్వప్నకోటి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల నుండి సాయినాథ్ యూత్ అసోసియేషన్ పెద్ద ఎత్తున జమ్మి పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ ప్రాంత పుర ప్రముఖులు, మహిళా సోదరీమణులను, యువతను అందరినీ, అన్ని వర్గాల ప్రజలను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి అందరినీ శాలువలతోటి సత్కరించి దేవుని కంకణం కట్టి కొబ్బరికాయలు కొట్టించి గౌరవించుకుంటూ సంస్కృతి సాంప్రదాయాల పద్ధతిలో దసరా జమ్మి పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి పలు స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా సాయినాథ్ యూత్ అసోసియేషన్ నిర్వహిస్తూ ఉన్నారు. అధ్యక్షులకు, సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలోని market committee vice chairman Satish Reddy, మాజీ కౌన్సిలర్లు వెలగందుల స్వరూప శ్రీహరి, పిట్టల శ్వేత రమేష్, దేశిని రాధా సదానందం, కొత్తపల్లి మాజీ సర్పంచ్లు పాతకాల రవికుమార్, రామారావు, సాయినాథ్ యూత్ సభ్యులు కందారపు రాజేషు, బలబత్తుల శ్రీకాంత్, గోపి, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ డప్పుల దరువులకు ఎల్లమ్మ నా గజ్జలాట చూడే పోషమ్మ. ఈ డప్పుల దరువులకు ఎల్లమ్మ నా గజ్జలాట చూడే. అరే పచ్చికుండ బోనమే పోషమ్మ గజ్జల గాజులాటలే మైసమ్మ. పోషమ్మ గజ్జల గాజులాటలే.
సాయినాథ్ యూత్ అసోసియేషన్ వారు గత ఐదు సంవత్సరాల నుండి ఈ జమ్మి పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి మా ప్రాంతంలోకి వెళ్ళి అందరూ కలిసికట్టుగా ఐక్యతగా ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటాం. ఒకరికొకరు గౌరవించుకొని ప్రేమ అనురాగాలతో ఆప్యాయతలతో చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి శుభాకాంక్షలు తెలుపుకొని తర్వాతనే దసరా పండుగ మేము చేసుకుంటాం. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రానున్న రోజుల్లో ఈ ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని, మంచి పంటలు పండాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం, ఆ అమ్మవారి ఆశీస్సులు మా అందరిపై ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జమ్మి పూజ కార్యక్రమం సాయినాథ్ యూత్ తరపు సాయినాథ్ యూత్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేశిని స్వప్న కోటి గారు విచ్చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే పుర ప్రముఖులు, గ్రామస్తులు చాలా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా యూత్ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ కృతజ్ఞతలు.